ఇవి తెలుసు కదా మీకు, వెలగపళ్ళు. నిన్న 16 ఫలాల నోము చేసుకున్నాను అనమాట. ఆ 16 ఫలాల నోముకి 2 పళ్ళు దేవుడి దగ్గర పెడతాం కదా, అవి మేమే తినాలి ఇంట్లో కుటుంబ సభ్యులు, అందుకని 2 ఉన్నాయి. వీటితో ఏం చేద్దామా అని ఆలోచిస్తే పచ్చడి మామూలే కదా, పులిహోర ఎప్పుడు తినలేదట. సరే పులిహోర చేసి చూపిద్దాం, బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా పండిందో, బాగుంది. అందుకని సుత్తెట్టి ముందు బదలు కొట్టాము నిన్న. ఓ రాత్రి ఫ్రిడ్జ్లో ఉన్నాయి, మళ్ళీ పాడైపోతాయని పులిహోర చేయడం మొదలుపెట్టాను. ఇదేంలా ఈ గుజ్జంతా తీయటం, నాకు తెలిసి ఒక కాయ సరిపోతుంది. 2 బుల్లి బుల్లి గ్లాసులతో 2 గ్లాసుల బియ్యం, 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగితే సరిపోతుంది పులుపుకి. పోపేసి పోపులో ఈ గుజ్జునంతా వేసి ఒక నిమిషం మగ్గనిచ్చిన తర్వాత మూత పెట్టి ఉప్పేసి మగ్గిన తర్వాత అప్పుడు అన్నంలో కలుపుకోవడం అనమాట. కాస్త అన్నం వండి చల్లబెట్టిన తర్వాత ఈ మిక్సీ ఉంటుంది కదా, దాన్ని అందులో కలుపుకోవడమే. పోపు తెలుసు కదా, పులిహోర పోపు మామూలుగా, కాకపోతే ఇందులో చింతపండు వాడం. మామూలు ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, వేరుశనగ గుళ్ళు, కరివేపాకు, ఈ పచ్చిమిరపకాయ చీలికలు, ఇంకేమన్నా పులిహోరకు ఉపయోగపడేవి ఏమన్నా జ్ఞాపకం వస్తే వేసుకోవచ్చు. అంటే కొంతమందికి ఇంకా ఉంటాయి కదా నువ్వులు అది ఇది అని, మన ఇష్టం అనమాట, ఎలాగైనా చేసుకోవచ్చు. కాకపోతే చివరిలో చింతపండు గుజ్జు బదులు ఈ గుజ్జు వేస్తాం. ఈ గుజ్జు వేసి కాస్త ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు మగ్గబెడితే మెత్తగా అయిపోతుంది. అప్పుడు దీన్ని కలిపేసుకోవడమే. కొంతమంది ఈ గింజలు వస్తే నచ్చదని మిక్సీ పట్టుకుంటారు. మిక్సీ పట్టి ఆ మిక్సీ గుజ్జుని పోపులో వేసుకుంటారు, అది బాగుంటుంది. నేను ఇప్పుడు గుజ్జు తీసి మిక్సీ పట్టడమే ఇష్టపడతాను, ఎందుకంటే మా వారికి ఇది వెలగపండు గురించి పెద్దగా తెలియదు కాబట్టి ఈ గింజలు వస్తే బాగా నచ్చదు కదా అడ్డుగా అడ్డుగా, అందుకని మిక్సీ పడతాను నేను. ఓకే, మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోవచ్చు. కానీ పోపులో గుజ్జునేసి ఉప్పు వేసి పసుపు వేసి ఇంగువ తెలుసు కదా పులిహోర పోపు, అలా చేసి అప్పుడు అన్నంలో కలిపేసుకోవడం మొదలు పెడదాం. పండు వెలగ పండు అయితే ఎక్కువ కష్టపడకుండా చూడండి, సగం పైన అదే వచ్చేసింది బయటికి. ఇప్పుడు ఊరికి గోక్కోవడమే, ఇలా ఇలా గోక్కోవడమే. ఏమైనా ఉందేమో, మోస్ట్లీ ఉండదు, ఉందేమో అని గోక్కోవడమే.
ఇలాంటిది ఒకటి తీసుకుంటే పీలర్ అంచులు ఉంటాయి కదా, బాగా వచ్చేస్తుంది. ఇవి ఇంత గుజ్జు వచ్చింది. ఇది గాలి తగిలింది, గాలి తగిలితే ఏం బాగుంటుంది, అందుకని తీయలేదు. లోపల పక్కన కూడా తీస్తాను చూడండి, దాని లోపల పక్కన కూడా వచ్చేసింది. ఎంత నీట్గా వచ్చింది, బాగుంది పండు, చాలా బాగుంది. ఇంకా ఇదిగో ఇది కూడా అలా వెళ్తాను. మంచి పండు అయితే వెలగపండు కొనుక్కోవడము రావాలండి. వెలగపండు గట్టిగా ఉండి, ఇగో ఈ ముచ్చుకుంటుంది కదా, ఇదిగో ఈ ముచ్చుకుంటుంది కదా, ఈ ముచ్చుకు గట్టిగా ఉండాలి, ఇక్కడ మెత్తగా ఉండొద్దు, ఓకేనా? అదొకటి. పండు రంగు ఇలా ఉండాలి. ఇలా ఉండి బరువుగా ఉంటేనేమో కాయ, తేలిగ్గా ఉంటేనేమో పండు. అది గుర్తుపట్టే తీరు. అర్థమైంది కదా నేను చెప్పింది? తేలిగ్గా ఉండాలి అంటే ఇలా పట్టుకుని మోస్తే పెద్ద బరువు అనిపించకూడదు. అది పండు. కొంచెం బరువు బరువుగా ఉందనుకోండి వెలగ కాయ అనాలి. ఇది పండు. ఎందుకంటే దీని గుజ్జు చూసారు కదా, రంగు మారిపోయి తెల్లగా లేదు, పచ్చిగా తెల్లగా లేదు, పండుగ రంగు చూడండి, చూసారా, తెల్లగా లేదు ఇక్కడ, అదనమాట. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేయాలి. ఇక చక్కగా ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలాగో ఒకసారి ఉడికిస్తాం కాబట్టి పోపులో ఉప్పేసి అవసరం లేదు, బరక అదే మెత్తగా ఏమీ నూరక్కర్లేదు. ఇగో అన్నం ఉడికొచ్చింది. ఇంక పోపు వేసుకోవడమే అన్నం ఉడికిన తర్వాత. వెలగపండు పులిహార పోపు వేస్తున్నాం. ఆవాలు, పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ తీసుకోవాలి, మినపప్పు, ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువే తీసుకోండి, వేరుశనగ రుచికి బాగుంటుంది, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి ఎలుకలు, కరివేపాకు, ఇంగువ. ఇది ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా వెలగపండు ముద్ద రెడీ పెట్టుకోవాలి. పసుపు, పసుపు. ఇప్పుడు పోపు వేసుకోవడం మొదలు పెట్టాలి.
పోపు వేసేసాను, ఇంగువ కూడా వేసేసాను, కరివేపాకు వేసేసాను, పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇక ఉప్పు వేయాలి. ఇప్పుడు ఉప్పు వేసి కాస్త మూత పెట్టేస్తే అన్నంతో కలుపుకొని, అంటే మళ్ళీ అన్నం కూడా కలుపుతాం కదా, అందుకని అన్నంతో కలుపుకొని ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇలా ఉప్పు కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి ఒక చిన్న 2 నిమిషాలు. మూత పెట్టుకుని కొంచెం మగ్గనిస్తే పచ్చిదనం పోవాలి అంతే, అంతేగాని ఓ ఉడకక్కర్లేదు. కొంచెం పచ్చిదనం పోతే సరిపోతుంది. పచ్చిమిర్చి వేగుతుంది. పచ్చిమిర్చి వేగితే అంతా వేగిపోయినట్టే, తీసేయచ్చు. ఇందులో నువ్వులు వేసుకోవచ్చు, నువ్వు పప్పు పొడుము వేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు. వెలగపండు ఉపయోగాలు ఏంటని చెప్పుకోవచ్చు. మన ఉసిరికాయకి చెప్పుకోవాలా, అలాగే సేమ్ అంతే. ఇమ్యూనిటీ బూస్టరు, సి విటమిన్ అధికంగా ఉంటుంది, కిడ్నీలో రాళ్ళ నరగదీసే లక్షణం ఉంది. ముఖ్యంగా మలబద్ధకం పోగొడుతుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ని పోగొడుతుంది. అయిపోయింది. అడుగున అంటుతుంది కదా, ఇదిగో అడుగు అంటుతుంది కదా, తీసేయచ్చు. ఇప్పుడు అన్నం కలిపేసుకోవడమే. అన్నం వెంటనే కలుపుకోవచ్చు, కాస్త చల్లబడ్డాక కలుపుకోవచ్చు, ఎలాగైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు రెడీగా ఉంది కాబట్టి అన్నం నేను కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేస్తాను. ఇంత అన్నం వేస్ట్, కొంచెం తీసేద్దాం. సరిపోతుంది. మనకు కావాల్సినంత అన్నం కలుపుకోవచ్చు, ఇంతే కలుపుకోవాలని ఏం రూల్ లేదు. కొంచెం పులుపు ఎక్కువ తినేవాళ్ళు తక్కువ అన్నం కలుపుకోండి, పులుపు తక్కువ తినేవాళ్ళు ఎక్కువ అన్నం కలుపుకోండి, అంతే. ఉప్పు కాస్త చూసుకుని ఇలా వేడి మీద కలుపుకుంటే తొందరగా కలుస్తుంది.
పులిహోర పూర్తయింది. ఇప్పుడు దీన్ని పెరుగుతో ఉత్తగా తినచ్చు, కొంచెం పెరుగు నంచుకోవచ్చు, ఎలా అయినా తినచ్చు. బాగుంటుంది, రుచిగా ఉంటుంది. నాకు రేపు వెలగ పండు పచ్చడి ఎలా చేసుకోవాలో చూసుకుందాము. అలా చూసినప్పుడు ఇంకా వెలగపండు ఉపయోగాలన్నీ కాస్త గుర్తు చేసుకుని ఏమన్నా మందులు అంటే వెలగపండుతో చేసే మందులు ఏమైనా ఉంటే గుర్తు చేసుకొని చెప్తాను అమ్మ వాళ్ళు చెప్పినవి. ఈ లోపున sign off. Okay, thank you.